bjp మహిళా మోర్చా అసెంబ్లీ ముట్టడికి యత్నించింది. అసెంబ్లీ ప్రాంగణం వైపు ర్యాలీగా వస్తున్న మహిళలను పోలీసులు అడ్డుకున్నారు. బడ్జెట్లో మహిళలకు మరోసారి ప్రభుత్వం మొండి చేయి చూపిందని మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి మండిపడ్డారు. అతివలకు స్కూటీలు, తులం బంగారం రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడిస్తారని నినాదాలు చేస్తూ ప్రశ్నించారు. పరిస్థితులు ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు వారిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించారు.
రెండు వందల ఐదు వందలు ఇస్తానని ఇప్పటి వరకు మహాలక్ష్మి పథకం కింద పదిహేను నెలలు అవుతుంది, ఇప్పటి వరకు దాన్ని ఇవ్వలేదు. తులం బంగారం ఇస్తా అన్నారు, ఇప్పటి వరకు అది ఇవ్వలేదు. స్కూటీలు ఇస్తా అన్నారు, ఇప్పటి వరకు అది ఇవ్వలేదు. మొన్న బడ్జెట్ లో ఇస్తారేమో అని వెయిట్ చేశాము, కానీ మహిళల్ని మళ్ళీ మోసం చేస్తున్నారు. ఇది ఇవ్వకుండా మళ్ళీ కొత్త నాటకం తెరలేపారు. హామీలకు ఓనర్లు చేస్తారంట. ఫస్ట్ ఈ హామీలన్నీ నెరవేర్చాలి. అలాగే తెలంగాణలో మహిళలకు భద్రత కరువు అయింది. రోజు రోజుకి అరాచకాలు, అఘాయిత్యాలు పెరుగుతున్నప్పటికీ లా అండ్ ఆర్డర్ కూడా ఆయన చేతిలో పెట్టుకొని ఆయన కుర్చీ కాపాడుకునే ప్రయత్నంలో మాత్రం ఆయన బిజీగా ఉన్నారు.